Students, welcome back to my channel. Hi Telangana A students and parents. మరి ఆయుష్కి సంబంధించిన అడ్మిషన్ మేనేజ్మెంట్ కోటా నోటిఫికేషన్ అయితే మరి సీట్ అలాట్మెంట్ అయితే రావటం జరిగింది. మరి BHMC మేనేజ్మెంట్ కోటాకు అయితే సీట్ అలాట్మెంట్ అయితే రావటం జరిగింది. Allotment list after stray vacancy phase of counselling మనకు కూడా మన వీడియో చేసి అందరూ కూడా అలాట్మెంట్స్ పెట్టుకున్నారని నేను అనుకుంటున్నాను, నేను భావిస్తున్నాను. మనకి కొన్ని సీట్స్ అయితే వేకెంట్ సీట్స్ అయితే చెప్పడం జరిగింది. మరి మేనేజ్మెంట్ కోటాలో ఎవరెవరికి సీట్స్ వచ్చినాయి అంటే దేవి మరి హోమియోపతి మెడికల్ కాలేజీ రంగారెడ్డి జిల్లా వీళ్ళకి ఇక్కడ కూడా కొన్ని సీట్స్ రావడం జరిగింది. JR integrated Vedic academy Shamshabad ప్రతి ఒక్కరికి మరి ముఖ్యంగా మరి సీట్స్ వచ్చిన వాళ్ళకందరికీ హార్ట్లీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మీరు ఎప్పుడు రిపోర్ట్ చేయాలి, ప్రతి ఒక్కరు ఇమ్మీడియట్గా వెళ్ళి రిపోర్ట్ చేయండి, ఎందుకంటే క్లాసెస్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. మరి ప్రతి ఒక్కరు కూడా ఎస్ఎంఎస్ వచ్చింది అనుకుంటున్నాను. ఎస్ఎంఎస్ వస్తే మీరు ఎవరికైతే సీట్స్ వచ్చినాయో మన ఛానల్లో కామెంట్ చేయండి. మరి కామెంట్ చేస్తే ఏమన్నా మరి మీకు మీ యొక్క రిక్వెస్ట్ ఏమైనా కామెంట్ చేస్తే దానికి సంబంధించిన రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా జేఆర్ ఇంటిగ్రేటెడ్లో వచ్చిన సీట్స్ మరి ఈ సంవత్సరానికైతే మరి హోమియోపతి కూడా అయిపోయింది. All the best. MNR homeopathic medical కాలేజీలో కొన్ని సీట్లు అయితే రావటం జరిగింది. హంస హోమియోపతి మెడికల్ కాలేజ్ సిద్దిపేటలో కేసరసాగర్లో కొన్ని సీట్లు అయితే రావటం జరిగింది. అదేవిధంగా గురునానక్ హోమియో మెడికల్ కాలేజీ ఇబ్రహీంపట్నంలో కొన్ని సీట్లు అయితే రావటం జరిగింది. ప్రతి ఒక్కరికి ఆల్ the best చెప్తున్నాను. సీట్ అలాట్మెంట్ అయితే రావటం జరిగింది. ఈ అలాట్మెంట్ ఆర్డర్ మీరు 8,600 రూపాయలు కట్టినట్టయితే మీకు 8,600 కట్టి అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళు ఇమ్మీడియట్గా అయితే ఇవాళ వచ్చింది కదా, ఇప్పుడు వచ్చింది 1 అవర్ బ్యాక్ అయితే మరి ఈ యొక్క అలాట్మెంట్ లిస్టు రిలీజ్ చేయడం జరిగింది. కాలేజ్ యూనివర్సిటీ వాళ్ళు రేపు పొద్దునే వెళ్ళి మీరు ఇమ్మీడియట్గా వెళ్ళేసి ఏం చేస్తారంటే మీరు రిపోర్ట్ చేసేయండి. మరి ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉండండి. అయ్యో నాకు ఎంబీబీఎస్ రాలేదే, నేను బిహెచ్ఎంసీలో చేరతాను అనే విధంగా ఉండొద్దు. ఇక మీకు సీట్ వచ్చిన తర్వాత మనము వేరే యాక్టివిటీస్ని మర్చిపోతే మంచిది. వేరే యాక్టివిటీస్ని మర్చిపోయి హ్యాపీగా వెళ్ళి చదువుకోండి. మీరు ఇక ఈ సంవత్సరానికి అయిపోయింది కాబట్టి మీరు వెళ్ళి మీ యొక్క ఫీజెస్ అన్నీ కట్టేసి, మేనేజ్మెంట్ ఫీజు కూడా పెద్ద ఎక్కువే ఉండదు, 24,000 25,000 ఉంటుంది. మరి అది కట్టేసి రిపోర్ట్ చేసేయండి, ఇమ్మీడియట్గా రిపోర్ట్ చేసేయండి. ఇమ్మీడియట్గా రిపోర్ట్ చేసేయండి. రిపోర్ట్ చేసేసి మరి అలాట్మెంట్ ఆర్డర్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. అలాట్మెంట్ ఆర్డరు డౌన్లోడ్ చేసుకుని ప్రతి ఒక్కళ్ళు ఆల్ the best చెప్తున్నాను. మరి thank you, bye.